Hi guys, welcome back to our YouTube channel Naughty Cuty Srikar. ఈరోజు మనం ఈ వీడియోలో సమ్మర్ స్పెషల్ Oora mirapakayalu లేదా చల్ల మిరపకాయలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలి. ముందుగా మేమైతే కేజీ Oora mirapakayalunu తీసుకున్నాం. తెచ్చిన వెంటనే వీటిని ఒక ఫైవ్ మినిట్స్ పాటు వాటర్లో అయితే ఉంచామన్నమాట. అండ్ మెయిన్ ఈ చల్లమిరపకాయలు ప్రిపేర్ చేసుకోవడానికి కావాల్సిన పదార్థాలు చూశారు కదా, పసుపు, ఉప్పు, నిమ్మకాయ, అలానే పుల్లటి మజ్జిగ. ఇలా మిరపకాయలను వాటర్లో నుంచి తీసేసి ఒక సపరేట్ బౌల్లోకి అయితే వేసుకోండి. ఇప్పుడు మనం సేఫ్టీ పిన్ తీసుకొని మనం పక్కన పెట్టుకున్నాం కదా Oora mirapakayalu, వీటిల్ని ఈ సేఫ్టీ పిన్తో సన్నగా చీల్చాలి. ఇలా చీల్చడం వల్ల మజ్జిగ అనేవి ఈ మిరపకాయల లోపలికి కూడా వెళ్ళి టేస్ట్ అనేది బాగుంటుంది. మరీ ఎక్కువగా చీల్చకండి, అలా చీలిస్తే గింజలు బయటకు వచ్చేస్తాయి. గింజలు రాకుండా మనం బాగా సన్నగా చీల్చుకుంటే సరిపోతుంది మిరపకాయలను. ఇలా మనం తీసుకున్న మిరపకాయలన్నిటినీ సేమ్ ఇదే విధంగా చీల్చుకొని ఒక ప్లాస్టిక్ కంటైనర్లోకి వేసుకోండి. ఇప్పుడు మజ్జిగ, పుల్లటి మజ్జిగ అంటే పుల్లటి పెరుగుని మజ్జిగ చేసుకోండి. ఇలా ఈ పెరుగులోకి కొద్దిగా ఉప్పు యాడ్ చేసుకోండి. ఇలా ఉప్పు వేసుకున్న తరువాత ఆ ఉప్పు మజ్జిగ మొత్తం కలిసేలాగా ఒకసారి తిప్పుకోండి. ఇప్పుడు ఆ మజ్జిగలోకి ఒక రెండు నిమ్మకాయలను పిండుకోండి. మేము మిరపకాయలు కేజీ తీసుకున్నాం కాబట్టి ఇప్పుడు మనం ఆ ఉప్పు నిమ్మకాయ కలిపిన పుల్లటి మజ్జిగను మనం చీల్చి Oora mirapakayalu ఒక ప్లాస్టిక్ కంటైనర్లో వేసుకున్నాం కదా, ఆ మజ్జిగను ఈ మిరపకాయల్లోకి వేసేసుకోండి. ఇలా మనం తీసుకున్న మజ్జిగ మొత్తం ఈ మిరపకాయల్లోకి వేసేసుకొని ఒకసారి మొత్తం బాగా కలిసేంత వరకు మనం కింద నుంచి పై వరకు తిప్పుకోవాలి. ఎందుకంటే మజ్జిగ అనేవి కింద మిరపకాయల్లోకి వెళ్ళవు కాబట్టి ఇలా తిప్పుకోవడం వల్ల మొత్తం అవుతాయన్నమాట. అలా మజ్జిగ మిరపకాయల్లోకి వేసేసుకున్న తర్వాత ఒక చిటికెడు పసుపు కూడా వేసుకోండి. ఇదిగోండి, ఈ విధంగా ఈ మిరపకాయలను కింద నుంచి పైకి బాగా తిప్పుకోండి.
ఈ మిరపకాయలు మజ్జిగలోకి మునిగేలాగా మనం వీటిని చూసుకోవాలి. ఇలా ఈ మిరపకాయలను మనం ట్వంటీ ఫోర్ అవర్స్ పాటు మజ్జిగలో నాననివ్వాలి. అంటే మనం ఈరోజు పొద్దున వేసుకుంటే నెక్స్ట్ డే మార్నింగ్ మళ్ళీ మనం ఎండలో వీటిని ఎండబెట్టుకుంటే సరిపోతుంది. ఇదిగోండి, ఇప్పుడు నెక్స్ట్ డే మార్నింగ్కి ఎండలో ఒక కాటన్ క్లాత్ వేసుకొని, లేదంటే కవర్ అయినా వేసుకోవచ్చు. వేసుకొని ఇలా మజ్జిగలో నుంచి తీసి ఊరమిరపకాయలను ఈ విధంగా పల్చగా ఎండబెట్టుకోవాలి. మనకి ఎలానో సమ్మరే కాబట్టి ఈ మిరపకాయలను మనం ఎండలో ఈవినింగ్ వరకు ఉంచాలి. చూడండి, ఈవినింగ్కి మిరపకాయలు అయితే ఇలా అయ్యాయి అన్నమాట. ఈవినింగ్ మనం ఈ మిరపకాయలను తీసుకొని మళ్ళీ మజ్జిగలోకి వేసేసుకొని నెక్స్ట్ డే కూడా అలానే త్రీ డేస్ పాటు ఈ మజ్జిగ అయిపోయేంత వరకు మనం ఈ మిరపకాయలను ఎండబెట్టుకోవాలి. అంటే మజ్జిగ అయిపోయేంత వరకు ఈవినింగ్ టైం మజ్జిగలో వేసేసి మళ్ళీ మార్నింగ్ మజ్జిగలో నుంచి తీసి మనం వీటిని ఎండబెట్టాలి. ఇలా మజ్జిగలోకి వేశాక ఇవి మజ్జిగలోకి మునిగేలాగా చూసుకోండి. ఇవిగోండి, త్రీ డేస్ తర్వాత మజ్జిగ అయితే అయిపోయాయి. ఇంకా మనం ఈ మిరపకాయలను ఇంకో త్రీ డేస్ పాటు ఎండపెట్టుకుంటే మన చల్ల మిరపకాయలు లేదా Oora mirapakayalu అయితే రెడీ. ఇవి ఇంకా ఎండిన తరువాత మనం ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకుంటే వన్ ఇయర్ పాటు ఉంటాయి. అలానే చిన్న చిన్న మినప వడియాలు, పిండి వడియాలు కూడా ఎలా చేసుకోవాలో మా ఛానల్లో అప్లోడ్ చేశాం, తప్పకుండా చూడండి. ఒకవేళ ఎవరైనా చూడకపోతే లింక్ అనేది డిస్క్రిప్షన్లో ఇస్తాం, మర్చిపోకుండా చూడండి. మీకు మా వీడియోస్ నచ్చితే like, share, comment and subscribe to Naughty Cuty Srikar. Thanks for watching. Keep supporting.